Pushpa two unit పై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. టికెట్ ధరల పెంపునకు సంబంధించి దాఖలైన పిటిషన్పై విచారణ జరిపింది. ఎనిమిది వందల రూపాయలు పెట్టి సామాన్యుడు ఎలా సినిమా చూస్తాడని ప్రశ్నించింది కోర్టు. ఓ కుటుంబం నుంచి పది మంది వెళ్తే పదివేలు ఖర్చు పెట్టాలా అని ప్రశ్నించింది. బెనిఫిట్ షో అర్ధరాత్రి ఒంటి గంటకు ప్రదర్శిస్తే చిన్నపిల్లల ఆరోగ్యం దెబ్బతింటుందని వ్యాఖ్యానించింది కోర్టు. బెనిఫిట్ షో ఎవరి బెనిఫిట్ కోసమంటూ వాదించిన పిటిషనర్ తరపు లాయర్ ఈ నేపథ్యంలో రెండు వారాల సమయం కావాలని అటు మైత్రి మూవీ మేకర్స్ న్యాయవాది తెలిపారు. రెండు వారాలంటే సినిమా రిలీజ్ అయిపోతుందని పిటిషనర్ చెప్పారు. వాదనలు విన్న జస్టిస్ విజయసేన్ రెడ్డి బెంచ్ సాయంత్రం ఆర్డర్ ఇస్తామని తెలిపింది. పుష్ప టూ యూనిట్ పై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. టికెట్ ధరల పెంపునకు సంబంధించిన దాఖలైన పిటిషన్ పై విచారణ జరిగింది. అటు ఎనిమిది వందల రూపాయలు పెట్టి సామాన్యుడు సినిమా ఎలా చూస్తాడని ప్రశ్నించింది కోర్టు. ఒక కుటుంబం నుంచి పది మంది సినిమాకెళ్తే పదివేలు ఖర్చు పెట్టాలా అని ప్రశ్నించింది. బెనిఫిట్ షో అర్ధరాత్రి ఒంటి గంటకు ప్రదర్శిస్తే చిన్నపిల్లల ఆరోగ్యం దెబ్బతింటుందని వ్యాఖ్యానించింది. బెనిఫిట్ షో ఎవరి కోసం బెనిఫిట్ అంటూ పిటిషనర్ లాయర్ ఈ నేపథ్యంలో వాదించారు. రెండు వారాల సమయం కావాలని అటు మైత్రి మూవీ మేకర్స్ తెలిపిన నేపథ్యంలో రెండు వారాలంటే సినిమా రిలీజ్ అయిపోతుంది, సాయంత్రంలోగా ఆర్డర్ ఇస్తామని న్యాయవాది తెలిపారు.